మిమ్మల్ని టార్గెట్ చేసి అనటం ఒక్కటే కాకుండా ఇంకా చాలా కూడా అన్నారు. మీరు పాదయాత్ర స్టార్ట్ చేసిన ఆ, మొదటి రోజో రెండో రోజో తారకరత్న గారికి అట్లా అవ్వడము, చనిపోయారు.
అవును, చనిపోయారు పాపం.
అండ్ then కొన్ని రోజుల తర్వాత చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటము, దానికోసం మీరు ఒక almost seventy to seventy five days you have been you know looking after that, దాని లీగల్ ఇష్యూస్లో వాటి కేసు గురించి.
The case,
సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా again the same things came out that you know you would not be able to do it, you will not do it, it will stop, మీరు వెళ్ళలేరు, మీరు నడవరు, ఇవన్నీ కంటిన్యూస్గా you been hearing కదా. So nothing pulls you down? Never it happened?
it only makes me strong.
Please be little honest.
ఇప్పుడు no no it makes me strong.
Never, never.
Never ever. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ముందల ఈ మీమ్స్ ముందల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి లోకేష్ అనేవాడు ఉన్నాడని చాలా మందికి తెలియదు. ఈ మీమ్స్ వల్ల నేను పాపులర్ అయిపోయా. For good or bad, they made me popular.
Okay.
And then Covid Brahmani made sure I lost weight. దెబ్బకి I lost thirty kgs. And public are seeing a new person, personality.
Yeah.
And the end of the day, circumstances, experiences shape all of us.
Yeah.
Correct? సందర్భాలు మన అందరూ మార్చుతుంది. అలానే రాజకీయాల్లో కూడా నేను నేర్చుకున్నాను. అందరం తప్పులు చేస్తాం, మనం ఎవరు దేవుళ్ళు కాదు కదా. అందరం తప్పులు చేస్తాం, తప్పుల నుంచి నేర్చుకుంటాం, దానికన్నా ఎక్కువ ఏదేమి ఉండదు.
Okay.
So that has molded me and made me much stronger person. Yes, కొన్ని సందర్భాల్లో కుటుంబానికి అనిపించింది. ఒక సందర్భంలో ఎందుకు రాజకీయాల్లో ఉన్నాము, బాబు గారిని ఇంత హింసిస్తున్నారు, అలాంటి వ్యక్తి రాజమండ్రి జైలుకి వెళ్తూ నిజంగానే బాధపడ్డా, కళ్ళెంట నీళ్ళు కూడా వచ్చినాయి. ఆయన అక్కడ చూస్తాం చాలా బాధ కలిగింది, నో సెకండ్ థాట్స్. కానీ ఏ రోజైతే హైదరాబాద్లో గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ జరిగి నలభై వేల మంది IT professionals వాళ్ళ కుటుంబాలతో వచ్చి పాల్గొన్నారు, I said this is all worth it. Because బాబు గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంతమంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చారంటే, వెలుగు నింపారంటే పడుతున్న ఇబ్బందులు పర్వాలేదులే అనిపించింది. రేపు గ్యారంటీగా నన్ను కూడా ఇబ్బంది పెడతారు. It is fine, will face it.
Okay.
It is okay, it's a small price to pay.
But ఏళ్ల తరబడి ఎస్పెషల్లీ మీ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఎన్టీ రామారావు గారిని చూశారు.